నా మనం ఏదైనా చేసుకున్నాంనా?
ఏం చేస్తున్నాం రా?
నువ్వు ఎట్టో ఇంటికాడ ఉన్నావు, బిర్యానీ చేసుకున్నాంనా?
బిర్యానీ చాలా కష్టం అవుతుంది రా. సరే ఓకే చేసుకుందాం.
సర్లే.
పోయి ఇంకా చికెన్ అడిగి తెచ్చుకోవాలి కదా.
సర్లే.
డబ్బులు ఎంత ఉంది?
డబ్బులా నా దగ్గర 100 రూపాయలు ఉంది.
నీ లెక్కతో చికెన్ చేసుకుందాం. ఇంకా నా లెక్క అయితే ఇంకా బియ్యము సంథింగ్ ఉంటాయి కదా మసాలాలు, అది తెచ్చుకొని ఇంకా చేసుకుని తిందాం. ఇంకెందుకు ఆలస్యం, అదేవిధంగా మన వీడియో ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ ఒక like, share, comment, subscribe please. Okay bye, love you all. Hi friends, ఇంకా మేమైతే అంగడికి వెళ్ళేసి ఇంకా చికెన్ అయితే తెచ్చుకున్నాము. చూడండి కావాలంటే మేము ఉండేది ముగ్గురమే కదా అని చెప్పేసి ఒకరి దగ్గర చికెన్ అయితే తెచ్చుకున్నాము. 100 రూపాయలది చికెన్ అయితే తెచ్చుకున్నాం అనమాట. తెచ్చుకున్న తర్వాత దాన్ని నీట్గా కడగాలని చెప్పేసి ఇంకా కుళాయి కింద పెట్టేసి ఇంకా నీళ్ళు అయితే పట్టేశాను. పట్టిన తర్వాత నేనైతే గడగడగడ తిప్పేస్తున్నాను అనమాట. ఎందుకంటే చికెన్కు కొంచెం కొంచెం రక్తం ఉంటుంది కదా, అంతా కడగాలని చెప్పేసి కడిగేశాను. దాని తర్వాత మేమైతే ఇంకా దాంట్లోకి వేయాల్సిన మసాలాను ఉడక వేసేస్తున్నాను. చూడండి కావాలంటే నేనైతే చిల్లీ పౌడర్ అంటే కారం పొడి అయితే వేస్తున్నాను కావాలంటే చూడండి. దాని తర్వాత కొంచెం చికెన్ మసాలా కూడా వేస్తున్నాను. నేనైతే ఒక 10 రూపాయల ప్యాకెట్ అయితే తీసుకున్నాను, కానీ దాంట్లో సగం అయితే వేసాను అనమాట. ఎందుకంటే తెచ్చింది అర్ధ కేజీ కాదు కాబట్టి ఇంకొక సగం అయితే వేసేసాను. సగం వేసిన తర్వాత దాంట్లోకి ఇంకా ఏమేమి వేస్తున్నాను చూడండి. అది గరం మసాలా కూడా చించుతున్నాను, కానీ గరం మసాలా కాదు, మళ్ళీ చూసాను అనమాట, అది చికెన్ పౌడరే. దాని తర్వాత కొంచెం ధనియాల పొడి అయితే వేసేసాను. ఇంకా దాంట్లోకి ఏం వేస్తున్నాను చూడండి, లైట్గా పెరుగు అయితే వేసేస్తున్నాను చూడండి కావాలంటే. పెరుగు కూడా వేసేస్తున్నాను చూడండి. ఎక్కువ వేయలేదన్నమాట, తక్కువ వేసాను. ఎందుకు మళ్ళీ అన్నీ ఎక్కువ వేయకూడదు అనమాట, కొంచెం లిమిట్గానే వేసుకోవాలా. ఎందుకంటే మనం ఎక్కువ అంటే తినలేము, కొంచెం తక్కువ ఉడక మళ్ళీ అడ్జస్ట్ కావచ్చు. ఇంకా దాంట్లో వేయాల్సిన మసాలాలు అంటే విధంగా కొంచెం ఉప్పు కూడా వేసాను అనమాట చూడండి. ఇంకా దాంట్లోకి వేయాల్సిన మసాలాలు ఉంటాయి కదా, బిర్యానాకు, చెక్క, లవంగాలు, ఇంకా కొన్ని కాయలు ఉంటాయి అన్నమాట. ఇంకా చాలా ఉన్నాయి అనమాట మనం వేసుకుంటే, కానీ నేను ఏం తెచ్చుకోలేదు, కొన్నే తెచ్చుకున్నాను. ఇంకా అంగట్లో చిక్కుతాయి కదా మనకు 10 రూపాయల ప్యాకెట్, ఆ ప్యాకెట్ అయితే తెచ్చుకున్నాను. ఇంకా చెక్కలు, బిర్యానీ ఆకు ఇవన్నీ వేసేస్తున్నాను చూడండి కావాలంటే. అన్నీ వేసిన తర్వాత నేను ఏం చేస్తున్నాను చూడండి కావాలంటే. ఇంకా కొంచెం ఉన్న తర్వాత చాలా ఈజీ అనమాట. చాలామంది కష్టపడుతూ ఉంటారు, బాగా బిర్యానీ ఎట్లా చేస్తారు స్వామి అనుకుంటారు, కానీ కూడా చాలా ఈజీగా అనమాట. మీకు చూడండి కావాలంటే నేను చాలా సింపుల్గా అయితే చేసేస్తున్నాను చూడండి కావాలంటే. మీకు మీరు సింగిల్గా ఉన్న కూడా చేసుకోవచ్చు, వంట రాని కూడా చేసుకోవచ్చు అనమాట. అంత బాగా చేస్తున్నాను. కొంచెం అల్లం పేస్ట్ వేసేసాను చూడండి కావాలంటే. మరీ ఎక్కువ వేసుకోకూడదు అనమాట, అంటే తక్కువ వేసుకోవాలి. ఇంకా నేను మసాలా వేసినాం కదా, అన్నీ కలపాలని చెప్పేసి నేనైతే కొంచెం అయితే గడగడగడ తిప్పేస్తున్నాను చూడండి కావాలంటే. ఎందుకంటే మనం దమ్ బిర్యానీ చేస్తున్నాం అనమాట, అందుకోసమని ప్రతి ముక్కకు కూడా మనకు మసాలా పట్టాలా, అప్పుడే ముక్క బాగుంటుంది అనమాట. ఎందుకంటే మనం మామూలు చికెన్ చేసేట్టు కాదు కదా, పులుసు చేసేట్టు కాదు కదా. మనం ఒకసారి పొయ్యి మీద పెట్టామంటే అది ఇంకా అయ్యేంత వరకు తీయకూడదు అనమాట, తిప్పకూడదు. అందుకోసమని ఇంకా దాంట్లో వేయాల్సిన కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా కూడా మనం వేసేస్తున్నాము. అదేవిధంగా కొంచెం నూనె కూడా వేయాలన్నమాట.
బాగుంటుంది టేస్ట్. మనం కంపల్సరీ నూనె పడాలి కదా టేస్ట్ రావాలంటే. ఇంకా వేసేసాము. దాని తర్వాత ఇంకా బియ్యం పెట్టాలి కదా మనం, దమ్ బిర్యానీ అంటే కంపల్సరీ బియ్యం కావాల్సిందే కదా. అందుకోసమని ఇంకా బియ్యం చూసింటే దాంట్లో కొంచెం చెత్త ఉన్నదనమాట. అందుకోసమని డ్రా స్వామి అని చెప్పేసి ఒక 5 నిమిషాలు లేట్ అయినా ఏం కాదు అని చెప్పేసి నేనైతే ఇంకా బియ్యాన్ని అయితే క్లీన్ చేస్తున్నాను. చూడండి కావాలంటే కొంచెం చెత్త అవుతుంది అనమాట. మీకు చూపిస్తాను కావాలంటే. కొన్ని రాళ్ళు, కొన్ని బియ్యము ఉప్పు పండేటి అట్లా ఉంటాయన్నమాట. చూడండి ఇంకా నేనైతే కొంచెం కొంచెం ఏరి ఏరి ఇప్పుడు పిచ్చిగా ఎట్లా ఏరుతుంది మా బియ్యము అట్లా ఏరాను అనమాట నేను కూడా. ఇంకా సరే అని చెప్పేసి బియ్యం అయితే చిన్నగా ఏరేసాను. దాని తర్వాత నేను కొంచెం ఆడుకున్నాను అనమాట. చాలా పూలవాది చాలా బాస్మతి రైస్ చాలా బాగుంటాయి కాబట్టి కొంచెం ఆడుకున్నాను. ఇంకా దాని తర్వాత బియ్యం కడిగేద్దామని చెప్పేసి ఇంకా కుళాయి కిందకి వచ్చేసాను. కుళాయి కిందకి వచ్చిన తర్వాత బియ్యం అయితే పెట్టేసి ఇంకా బియ్యంలో ఇంకా నీళ్ళు వేసేసి కడుగుతున్నాను అనమాట. నేనైతే 3 సార్లు అయితే కడుగుతాను, ఎందుకంటే చాలా నీట్గా ఉండాలని చెప్పేసి. ఇంకా దాని తర్వాత తగినంత ఉప్పు అయితే వేసేసాను కొంచెం అనమాట, మనం ఎక్కువ వేసుకోకూడదు. ఇంకా దాని తర్వాత కొన్ని దమ్ బిర్యానీలోకి ఎర్రగడ్డలు కంపల్సరీ కావాలి కదా అని చెప్పేసి ఇంకా ఎర్రగడ్డలు అయితే కోస్తున్నాను. మనం ఏడ్చాలంటే మనం చాలా యాక్టింగ్ చేయడం అవసరం లేదనమాట. మన కళ్ళ ముందర కొన్ని ఎర్రగడ్డలు పెట్టుకుంటే మటుకు ఆటోమేటిక్గా కళ్ళలోంచి నీళ్ళు కారిపోతాయి. నాకైతే 2 ఎర్రగడ్డలు కోసాను లేదు, నా కళ్ళలో నుంచి అయితే నీళ్ళు దడ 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 కారిపోయాను అనమాట. నా కంట్లో నుంచి వచ్చే నీళ్ళు ఉడికైతే స్విమ్మింగ్ పూల్లో పెడితే స్విమ్మింగ్ పూల్ నిండిపోతుంది, అంత అయితే వచ్చానమాట కళ్ళ నుంచి నీళ్ళు. ఇంకా దాని తర్వాత ఎర్రగడ్డలు వేద్దామని చెప్పేసి ఇంకా గ్యాస్ పైన ఇంకా పెనం పెట్టేసి దాంట్లో కొంచెం నూనె అయితే వేసేస్తున్నాను. చూడండి కావాలంటే కొంచెం నూనె అయితే వేసాను అనమాట. దాని తర్వాత ఎర్రగడ్డలు అన్నీ వేసేసాను. కొంచెం వేగాలన్నమాట. ఎట్లా వేగాలంటే మనకు మాడిపోకూడదు, అట్లా తెల్లగా ఉండకూడదు. అమ్మాయి పెద్దలు ఎలాగ ఉంటే అలా ఉండాలన్నమాట. నేనైతే కొంచెం మాడగాలిపోయాయి, నేను వేరే పనిలో వండుకొని చాలా బాగా ఎంచుకోవాలన్నమాట. అమ్మాయిల పెదాలు ఉంటాయి ఎర్రంగా, అట్లా ఎంచుకోవాలా. దాని తర్వాత నేను బియ్యం పెట్టేసాను అనమాట పొయ్యి పైన, ఎందుకంటే మనకు బియ్యం కావాలి కదా. ఇంకా పొయ్యి పైన అయితే నేనైతే బియ్యం పెట్టేశాను. కొంచెం మంట ఇప్పుడే అనమాట పెట్టింది. దాని తర్వాత దాంట్లోకి నేను ఇంకా మనం చికెన్ వేసుకున్నాం కదా, అదేవిధంగా మనం అన్నంలో కూడా వేసుకోవాలన్నమాట. ఇంకా కొంచెం చెక్క లవంగాలు కొన్ని, దాని తర్వాత కొంచెం బిర్యానీకి అయితే వేసేసాను. చూడండి కావాలంటే అన్ని రకాలు వేసాను అనమాట. దాంట్లో కొంచెం జీలకర్ర ఉందన్నమాట, జీలకర్ర తీస్తున్నాను. మనం మళ్ళీ మీరు దాంట్లో టేస్ట్ సాల్ట్ అవన్నీ ఉన్నాయి కదా, అన్నీ వేయకండి, అవన్నీ మన కెమికల్ అనమాట, వేయద్దు. అదేవిధంగా నేను కొంచెం జీలకర్ర తీసుకున్నాను కాబట్టి చూడండి, ఇంకా జీలకర్ర కూడా వేసేసాను. దాంట్లో కొంచెం నూనె అనమాట, ఎందుకంటే బియ్యము విడివిడిగా ఉండాలని చెప్పేసి కొంచెం నూనె వేసాను. దాని తర్వాత ఇంకా పెట్టేసి ఇంకా నేనైతే నా పని చేసుకున్నాను అనమాట. ఒక అర్ధ గంట పెట్టిన తర్వాత ఆ బియ్యం అనేది ఉడుకుతూ ఉంటుంది అనమాట. ఇంకా చూడండి కావాలంటే ఇంకా కొంచెం ఉన్న తర్వాత ఇంకా బియ్యం అయితే ఉడికిపోయాయి. నేనైతే ఇంకా దన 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 ఇంకా మా సువాత తీసుకొని ఇంకా గంజి దిద్దాను పోతున్నాను. మనం ఎసురు పెట్టుకోకూడదు అనమాట, ఎందుకంటే మనం చేసే దమ్ బిర్యానీ దాంట్లో ఉన్న అన్నము కొంచెం ఉడకాల, అంటే 75% అనమాట. మనం లాస్ట్ స్టేజ్ ఉంటుంది కదా, ఇంకా ఉడికిపోతుంది 2 నిమిషాలు ఉంటే ఆ స్టేజ్లో మనం తీసేసేయాలి. తీసిన తర్వాత నేనైతే ఇంకా గంజి అయితే తీసేస్తున్నాను. చూడగలంటే గంజి తీసిన తర్వాత నేనైతే ఇంకా మనం ముందుగా చికెన్ నానబెట్టి ఉంటాం కదా, ఆ చికెన్ తెచ్చుకోవాలన్నమాట. మసాలా కలిపి ఉంటాం కదా, ఇంకా దీంట్లో ఉన్న బియ్యం అంతా తీసేసి దాంట్లో వేసుకోవాలన్నమాట. దానిపైన చికెన్ పైన వేసేసేయాలి. చూడండి కావాలంటే నేను వేసేస్తున్నాను. మనం ఎక్కువ వండకూడదు అనమాట, ఎక్కువ ఉడికితే మళ్ళీ మనకు సంగటి మాది అయిపోతుంది. అందుకోసమని 75% అనమాట చాలు మనకు. దాని తర్వాత దాంట్లో వేయాల్సింది మనం ముందుగా ఎర్రగడ్డలు ఎంచుకున్నాం కదా, అవి కొన్ని వేసుకోవాలన్నమాట. ఎందుకంటే మన స్మెల్ బాగుంటుంది అనమాట, అన్నం చాలా స్మెల్ బాగుంటుంది. దాంట్లో కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా కూడా అలా కొంచెం వేసుకోవాలి. చూడండి కావాలంటే వేస్తున్నాను.
కొత్తిమీర వేసేసాను. దాంతో కొంచెం పుదీనా అనమాట. ఇంకా పుదీనా వేసుకున్న తర్వాత మళ్ళీ దాంట్లో అన్నం కొంచెం వేసేసి లాస్ట్లో మళ్ళీ కొంచెం నెయ్యి, కొంచెం పుదీనా, కొంచెం ఎర్రగడ్డలు, కొంచెం కొత్తిమీర అన్నీ వేసేసుకోవాలి. దమ్ము బాగుంటుంది అనమాట. దాంట్లో నెయ్యి కంపల్సరీ అనమాట. నెయ్యి ఉంటేనే మాకు చాలా బాగుంటుంది. ఇంకా దాని తర్వాత నేను పెట్టేసిన తర్వాత దాంట్లో లైట్గా మళ్ళీ నూనె అనమాట, చాలా బాగుంటుంది కాబట్టి చూడండి కావాలంటే చాలా మనం ఎక్కువ వేసుకోకూడదు అనమాట. దాని తర్వాత పొయ్యి మీద పెట్టేశాను. పొయ్యి కింద అగ్గి ఉండకూడదు అనమాట. బరువు కోసం అని చెప్పేసి దాంట్లో ఆవిరి పోకూడదు అని చెప్పి దాంట్లో ఆవిరి పోకుండా నేనైతే బరువైన సిర పెట్టేశాను. దాని తర్వాత ఒక అర్ధ గంట అయితే వెయిటింగ్ చేసేది అనమాట. అర్ధ గంట వెయిటింగ్ చేసిన తర్వాత అన్నం ఇలాగైతే వచ్చింది చూడండి కావాలంటే. ఇంకా వేడి వేడిగా దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా దాంట్లో వేస్తుంటే మామ పొగలు పోతున్నాయి అనుకో, వచ్చే స్మెల్ చూసినావా అబ్బా, ఆ స్మెల్ ఎక్కడైనా ఉండదన్నమాట. పెద్ద పెద్ద హోటల్ నుంచి కూడా రాదు ఆ స్మెల్, అంత బాగా వచ్చిందనమాట. నేను చేసేది ఫస్ట్ టైం అయినా కానీ చాలా బాగా చేశాను. మాదంతా యూట్యూబ్ అనమాట, యూట్యూబ్లో చూడడం చేయడం అనమాట. కానీ చాలా బాగా వచ్చింది. ఇంకా చూడండి కావాలంటే ఇంకా దాంట్లో కంపల్సరీ అనమాట, కంపల్సరీ అంటుకుంటుంది ముక్కలు అయితే. ఎందుకంటే మనం చేసింది దమ్ బిర్యానీ అనమాట, పులుసు కాదు, కంపల్సరీ అంటుకుంటుంది. కానీ ఏ మాట చెప్పాలంటే మా చూస్తుంటే ఆ ముక్కలు ఆ బిర్యానీ చూస్తుంటే కిర్రాక్ అనుకో దంచేసా నేనైతే ఫుల్గా తినేసిన. ఎందుకంటే మన కళ్ళ ముందర వేడి వేడి బిర్యానీ, పొగలు పోతున్న బిర్యానీ, అందులో దమ్ బిర్యానీ, చికెన్ ఉన్న బిర్యానీ, అందులో బాస్మతి రైస్ ఉన్న బిర్యానీ అనమాట. ఎట్టా ఆగుతాను చెప్పండి, నేనైతే ఆగలేక ఫుల్గా తినేసాను. కాలిపోతున్నా కానీ తినేసాను అనమాట. దాంట్లో కొంచెం పెరిగేసుకుని తింటుంటే మా అమ్మ కిర్రాక్ అనుకో చాలా బాగుంది. ఇంట్లో మీరు కూడా ట్రై చేసుకోండి అనమాట. చాలా సింపుల్గా ఉంది కదా, ఇంకెందుకు ఆలస్యం, ట్రై చేసుకోండి. చూడండి దాంట్లో కొంచెం పెరిగేసుకొని నేనైతే కుమ్ముతున్నాం అనమాట. నేను మా ఫ్రెండ్స్ అయితే ఇంకా పెరిగేసుకొని ఇంకా బిర్యానీ ఆ కలరు చూడండి కావాలంటే మీరు, మీకు చూస్తున్న వాళ్ళకి కంపల్సరీగా నోరు అయితే ఊరుతుంటుంది, తినాలా తినాలని చెప్పేసి. మీరు కూడా ట్రై చేస్తున్నారా? ట్రై చేసినైతే ట్రై చేసేసండి, మళ్ళీ మళ్ళీ తినలేరు కదా. నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట. నేను మళ్ళీ కూడా ట్రై చేస్తాను. ఇప్పుడు ఇంట్లో ట్రై చేశాను అనమాట. నెక్స్ట్ టైం కంపల్సరీ నేను బయటికి వెళ్ళి మా ఫ్రెండ్స్తో అందరితో కూడా నేను ట్రై చేసి మళ్ళీ చేస్తానన్నమాట. దీనికన్నా ఇంకా చాలా బాగా చేస్తానన్నమాట. చూద్దాం, మనము వచ్చేసి తినిన తర్వాత సరిపోదన్నమాట. మనం కంపల్సరీ తినిన తర్వాత బోకులు అయితే కడగాల. ఇది మనకు చాలా పెద్ద పని అనమాట. అదేవిధంగా మన వీడియో ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ ఒక లైక్, షేర్, కామెంట్. అదేవిధంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అబ్బా చూస్తున్నా కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. Okay, bye.